హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కృష్ణప్రసాద్ని ఇంటిల్లపాది అణగదొక్కేస్తున్నారు కదా, అందరి దగ్గర తల వంచుకుని బ్రతుకుతున్న కృష్ణప్రసాద్ ఒక్కసారిగా గర్జించిన పులిలాగా మీద పడ్డాడా? మరి ఇంటిల్లపాదిని వణికించాడా? కృష్ణప్రసాద్కి ఎందుకంత ధైర్యం వచ్చింది? అలాగే మరి భూమి తన మేనకోడలను తెలిసిపోయిందా? భూమి ఫోన్ చేసిందా? ఏం జరిగింది? మరి భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కలుసుకుని నిజాలు బయటపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ భూమి ఇద్దరు కూడా ఆటోలో వెళ్ళి ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళంగానే పెట్రోల్ బంక్ వాళ్ళు ఏం కావాలి సార్ అని చెప్పి అడుగుతారు. ఏం కావాలంటే పెట్రోల్ కావాలి అంటే లూజ్ ఇవ్వకూడదు సార్. లేదు లేదు, మా కారు వచ్చి అడవిలో ఉండిపోయింది, అందుకనే అర్జెంటుగా రావాల్సి వచ్చింది, మాకు ఈ బాటిల్ ఈ ఈ బాటిల్ నిండా కావాలి అని చెప్పి తీసుకుంటారు. ఇంకా పెట్రోల్ పట్టించి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అసలు నీ మూలంగా నాకు పనంతా అప్సెట్ అయిపోయింది తెలుసా అని చెప్పేసి అంటాడు. నా మూలంగానా? అవును, నీకోసం ఎంత చేశాను, ఇదంతా కాకుండా తెల్లవారిపోయింది, మీటింగ్ ఉంది, అందరికీ అసలు వాళ్ళకి నేను ఏమీ గైడ్లైన్స్ ఇవ్వలేదు, మార్నింగ్ మార్నింగ్ త్వరగా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాలి, పద పద, ఇంకా పెళ్ళి నడక నడుస్తున్నావేంటి అనగానే బాగుంది, మీరు నన్ను చూస్తే ఎందుకట్లా రెచ్చిపోతారు, నేను మనిషిలా కనిపించినా మీకు? బాగా సీరియస్గా మాట్లాడుతూ ఉంటారు, నేను పోనీలే కదా అని చెప్పి మీ ఆకలి కూడా తేనె పట్టించి మీకు ఆకలి తీర్చాను, కనీసం నాకు ఆకలి వేస్తుందా దాహం వేస్తుందా అని కూడా అడగవు, నీకోసం నేను ఊయలు కూడా కట్టాను కింద పడుకోకుండా ఉండడం కోసం, ఒక ఆడపిల్ల నీతో పాటు వస్తుందే, ఆ అమ్మాయికి ఏం కావాలి ఏంటని నీకేం అవసరం ఉండదా అని అనగానే, సరే సరేలే ముందు ఇంటికి వెళ్ళిపోతాం కదా, అక్కడ నీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి పదా అని చెప్పేసి కారులో ఇంకా అడవికి వచ్చి పెట్రోల్ పోసేసి ఇంకా కారు స్టార్ట్ చేసుకుని బయలుదేరుతూ ఉంటారు. ఇలా బయలుదేరుతూ ఉండగా భూమికి ఇంకా తైతిక్క ఒక్కోసారి మంచోడే, ఏమన్నా ఏం పట్టించుకోడు, ఒక్కోసారి పచ్చిమిరపకాయలాగా కారం తిన్న పచ్చిమిరపకాయలాగా ఎగురుతాడు మనిషి మీద అని చెప్పేసి మనసులోనే నవ్వుకుంటూ ఉంటుంది. ఏ తైతక్క ఏం నవ్వుకుంటున్నావు, నాతో చెప్పవా అని చెప్పేసి అంటాడు. ఏం చెప్పాలి, ఏదో గుర్తుకొచ్చింది నవ్వుకున్నాను. నవ్వే ముందు కూడా సార్ నవ్వాలా వద్దా అని అడగాలా అని చెప్పేసి అంటుంది. చూడు, అంత వెటకారం అక్కర్లేదు, నవ్వాలా వద్దానని. నేను నవ్వుతుంటే పిచ్చివాళ్ళలాగా నీలో నువ్వు నవ్వుకుంటున్నావని అడిగాను. ఏంటి నేను పిచ్చిదాన్నా? అవునవును పిచ్చిదాన్నే అని చెప్పేసి అంటుంది. కరెక్ట్గా నిజం ఒప్పుకున్నావు అని చెప్పేసి అంటాడు ఇంకా గగన్. ఇలా వీళ్ళిద్దరూ మాటలు మాట్లాడుకుంటూ కారులో ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో పూర్ణి ఇంకా చెర్రీ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. శారద వచ్చి, ఒరే పూర్ణి నువ్వు వెళ్ళు ఫ్రెష్ అప్ అయ్యిరా, అరే చరణ్ నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి రారా, నీకు ఇడ్లీ పెడతాను అని చెప్పి అంటుంది. ఏంటో పెద్దమ్మ, ఎందుకున్నానంటే అన్నయ్య వాళ్ళు వచ్చిన తర్వాత చూసి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ రాత్రంతా వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో, ఎలా కష్టపడ్డారో, భూమి ఎలా ఉందో అసలు చాలా టెన్షన్గా ఉందంటే, అరే చెర్రీ ఒకటి అడుగుతాను సమాధానం చెప్తావా అని చెప్పి అంటుంది శారద. ఏంటి పెద్దమ్మ అనగానే, ఏం లేదురా, భూమి కోసం టెన్షన్ పడుతున్నావా అన్నయ్య కోసం టెన్షన్ పడుతున్నావా అనగానే నోట్లో నుంచి భూమి అని వచ్చేస్తుంది. భూమి అనగానే మువ్వా అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, భూమి కోసం టెన్షన్ పడుతున్నావా? అచ్చచ్చా లేదు పెద్దమ్మా, అన్నయ్యే రాత్రంతా అడవిలో కష్టపడుతున్నాడు కదా, అసలు ఏమైంది, అక్కడ జంతువులు ఏమున్నాయి, ఎలా వస్తున్నారు, అసలే వికారాబాద్ అడవులు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. సర్లేరా, మీ అన్నయ్య ధైర్యంగానే వస్తాడు కానీ వాడు సేఫ్గానే వస్తున్నాడు, నువ్వు వెళ్ళి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను తిను. వద్దు పెద్దమ్మ, వాళ్ళు వచ్చినాక తింటాను. అలా ఏమీ లేదు తినరా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి, అసలు ఇంటికి వెళ్ళలేదు కదా, ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు కదరా, నీకెవరు ఫోన్ చేయలేదా అనగానే, అమ్మ ఫోన్ చేసింది పెద్దమ్మ. మరి ఏం సమాధానం చెప్పావు? నేను వేరే పని మీద ఫ్రెండ్ ఇంటికి వచ్చానని చెప్పాను. పోనీలే కంగారు పడకుండా ఉన్నారు కదా చాలు అని చెప్పేసి, ఇంకేంట్రా విషయాలు? ఇంకేమున్నాయి పెద్దమ్మ, బిందుది పెళ్ళి ఫిక్స్ అయింది కదా, తన పెళ్లి పనుల్లో ఇంట్లో వాళ్ళంతా బిజీ బిజీగా ఉన్నారు, నేను కూడా తన పెళ్లి కార్డులు పంచే దాంట్లో ఉండాలి, కానీ భూమి కనిపించటం లేదని చెప్పి అన్నయ్యకి హెల్ప్ చేద్దామని నేను వచ్చాను అనగానే, భూమి మంచమ్మాయిరా, తన్ను దేవుడే కాపాడతాడు అని చెప్పేసి అంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది. పెళ్లి పనులు మొదలైపోతాయి. ఇంకా అప్పుడే బయట నుంచి ఒక డబ్బా నిండా వెడ్డింగ్ కార్డ్స్ రెడీ అయిపోయి బాక్స్ వస్తుంది. అమ్మగారు అమ్మగారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకా కృష్ణప్రసాదు, ఇందు, బిందు, నక్షత్ర, ఇంకా మీరా, అపూర్వ అందరూ అక్కడే ఉంటారు. వెళ్ళి ఆ బాక్స్ని అపూర్వకి తీసుకొచ్చి దగ్గర పెడతారు. అపూర్వ ఆ బాక్స్ని చూసి ఏంటివి అనగానే, మేడం వెడ్డింగ్ కార్డ్స్ మేడం, చాలా సూపర్గా వచ్చాయి, మీరు ఎలా అనుకున్నారో అంతకంటే బాగా వేసిచ్చాము అని చెప్పేసి మీకు తగ్గ పేమెంట్ మీకు వస్తుందిలే అని చెప్పేసి పంపించేస్తుంది. ఇంకా కృష్ణప్రసాదు అక్కడ సీరియస్గా నించుంటాడు. మనసులో కూతురు పెళ్ళవుతున్నా ఏమాత్రం ఇంపార్టెన్స్ అనేది ఉండదు. అన్ని పనులు అపూర్వని చూసుకుంటుంది. తల్లిదండ్రుల స్థానంలో వాళ్లే ఉంటున్నారు. ఇటు కూతురు కూడా విలువ ఇవ్వటం లేదు, అటు ఎలాగూ బావమరిది బావమరిది భార్య విలువ ఇవ్వటం లేదు. ఆ ఇంట్లో ఒక దిష్టిబొమ్మ లాగానే ఇప్పటి వరకు కృష్ణప్రసాద్ ఉంటూ ఉన్నాడు. అసలు ఇంకొకళ్ళైతే ఎవరూ ఉండరు ఆ స్థానంలో. కానీ తల వంచుకుని ఎందుకు ఉంటున్నాడో ఎవరికీ అర్థం కాదు.
ఇంకా శుభలేఖలు రాగానే సత్యప్రస సత్య శరత్చంద్ర గారు అపూర్వ కార్డు తీసి చదువు అని చెప్పి అనగానే మొదటి శుభలేఖ తీసి ఇంకా కార్తీక మాసం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున మూడున్నర గంటలకు దివ్యమైన సుముహూర్తం ఉంది, ఘట్టమనేని శరత్చంద్ర గారి మేనకోడలు అని చెప్పి చదువుతుంది. వెంటనే షాక్ అయిపోతుంది. అదేంటి, తల్లిదండ్రుల పేర్లు ఉండాలి కదా, అలాంటిది నా పేరుందేంటి, మా వారి పేరుందేంటి అని చెప్పి తటపటాయిస్తూ ఆగిపోతుంది. ఇంకా వెంటనే అందరూ సీరియస్గా చూస్తూ ఉంటారు. శరత్చంద్రకు కూడా అర్థం కాదు, అదేంటి అపూర్వ మన పేర్లున్నాయేంటి, పెళ్లి కార్డుల మీద తల్లిదండ్రుల పేర్లు కదా ఉండాల్సింది అని చెప్పేసి అనే లోపలే ఇంకా సరే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వచ్చి, అదేంటి ఏదైనా కానీ బాగుంది, మీ పంతాలు పట్టింపులు పోతున్నారు, నా కొడుకు పేరు కోడలి పేరు లేకుండా పెళ్లి జరిపిస్తారా, ఇదెక్కడ చోద్యం అని చెప్పి అరుస్తుంది. అవును అపూర్వ, నేను కూడా అదే అడుగుతున్నాను, ఎవరు వేయించారు ఈ పేరు అని చెప్పేసి అడుగుతుంటే, అదేంటి బావా నాకు అసలు తెలియదు బావా, ఈ విషయంలో నాకేం తెలియదు అని చెప్పేసి అంటుంది. నీకు తెలియకుండా ఇలా జరిగిపోతూ ఉంటాయా, ఎవరో ఏమీ చెయ్యకపోతే మీ ఇద్దరి పేర్లు ఎవరిస్తారు, ఎలా ఇస్తారు అని చెప్పేసి అడగంగానే వెంటనే బిందు, నేనే ఇచ్చాను, నాకు అమ్మా నాన్న పేరు వేయించడం అసలు ఇష్టం లేదు, అమ్మ పేరు వేయించడం ఇష్టమే కానీ అమ్మ పేరు పక్కన నాన్న పేరు ఉండాలి కదా, అందుకనే అత్తయ్య మామయ్య వాళ్ళ పేర్లు ఇచ్చాను అని చెప్పేసి అంటుంది. ఎంత పని చేశావే, తల్లిదండ్రులను పక్కకు పెట్టేసి అత్తయ్య మామయ్యతో పెళ్లి జరిపించుకుంటావా, ఎన్ని జన్మలెత్తినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోగలుగుతావా, నీకు కన్యాదానం చేస్తే కానీ నీకు రుణం తీరదు, అలాంటిది నువ్వు చేసిన పని ఎంత తప్పు పని చేశావో తెలుసా అనగానే, లేదు నానమ్మ, నువ్వు చేసింది పెద్ద తప్పు అయితే నీ కొడుకుని గట్టిగా మందలించు, ఎలా చెప్పమంటావు, నాకొచ్చిన సంబంధాన్ని నా తండ్రి ఆ ఇంటికి పంపించాడు, ఆ రోజే కన్న తండ్రి అన్న ప్రేమ చచ్చిపోయింది, ఆ తరువాత తాలిబొట్టుకు పంపిస్తే తాలిబొట్టును కూడా ఆ ఇంటికే చేర్చాడు, ఇంకా ఏం కావాలి, ఇంకెందుకుంటుంది ప్రేమ, అయినా ఇలాంటి తండ్రి ఉంటే ఎంత లేకపోతే ఎంత, నా పెళ్ళికి శుభలేఖల మీదే కాదు పెళ్ళికి కూడా రాకపోయినా నేను సంతోషిస్తాను, నా పెళ్ళిలో వీళ్ళిద్దరు కన్ మా నాన్న రాకుండా ఉంటేనే నాకు ఇష్టం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి వెంటనే మీరా చెంప చెళ్ళు అనిపిస్తుంది బిందుది. వెంటనే కృష్ణప్రసాద్, ఏంటమ్మా మీ తండ్రిగా నీకు సిగ్గేస్తోందా, నీ పెళ్లి మండపంలో కూర్చోవాలనుకుంటున్నావా, వద్దనుకుంటున్నావా? అవునమ్మా, నువ్వు అన్నట్టే నేను తప్పు చేశాను, జీవితంలో చాలా తప్పు చేశాను, కానీ ఇన్ని తప్పులు నువ్వు అన్నవన్నీ నేను చేయలేదమ్మా, నేను చేసింది ఒకే ఒక తప్పు, మీ దగ్గర ప్రేమ లేకపోయినా మీ దగ్గర ఉంటున్నాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు. నన్ను ఇష్టపడే వాళ్ళ దగ్గర నేను లేకపోవడం చాలా పెద్ద తప్పు. నా కొడుకు ఐదేళ్ల వయసులో అందరూ సినిమా యాక్టర్లు ఇలా ఉండాలి అలా ఉండాలి డాడీ అని చెప్పి అనుకునేవారు. కానీ నా డాడీ అంటే మా డాడీలా ఉండాలని నా ఫోటో పెట్టుకుని గర్వంగా చెప్పేవాడు. వాడు నా కొడుకు. కానీ అలాంటి వాడిని వదిలేసి మీ దగ్గర ఉన్నాను కదా, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నా కుటుంబానికి నేను దూరం అయ్యాను చూడు, అది ఇప్పటికీ నా కొడుకు వాడని గర్వంగా చెప్పుకోగలుగుతాను. కానీ కూతురని నీతో చెప్పుకోవడానికే నాకు ఇంకొకసారి తెలియజేశావమ్మా, నీ ప్రేమ మీ ఆదరణ అభిమానం ఇంకొకసారి తెలియజేశావు అని చెప్పేసి నిష్ఠూరంగా మాట్లాడతాడు. ఏంటి కృష్ణప్రసాద్, వాడికి నీ మీద ప్రేమ మాకు తెలీదా, నువ్వంటే అసహించుకుంటాడు అని చెప్పేసి అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది అపూర్వ. అవును నిజమే, వాడు అసహించుకోవడంలో తప్పు లేదు. ఐదేళ్ల వయసులో వాడికి పంచాల్సిన ప్రేమ పంచకుండా ఇక్కడికొచ్చి బతుకుతున్నాను చూడు, వాడు కాబట్టి నన్ను వదిలేశాడు. ఇంకో కొడుకైతే నన్ను ఏ రోజో ఏదన్నా చేసే ఉండొచ్చు. కానీ వాడికి నా మీద ప్రేమ, అందుకనే నా కళ్ళెదుట చూస్తూ నా మాట్లాడలేడు, వాడి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతాయని బాధ అని చెప్పేసి కొడుకుని పొగుడుతూ గర్వంగా మాట్లాడతాడు. ఈ రోజు కూడా నా కొడుకుని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను, అది వాడి స్టేటస్ అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి శరత్చంద్ర గట్టిగా మాట్లాడతాడు. అవును శరత్చంద్ర గారు, గట్టిగానే చెప్తున్నాను. ఈరోజు ఇక్కడ నేను ఉండటం అనేది అబద్ధమైన జీవితం. నా సొంత జీవితం, నాకంటూ ఒక లైఫ్ ఉన్నది. నా కొడుకు, నా కూతురు, నా భార్య శారదని వదిలేసి ఇక్కడ ఉంటున్నాను చూడు ఈ అబద్ధపు ముసుగులో అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇంకా శరత్చంద్ర వెంటనే నోరు మూసేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా సైలెంట్ అయిపోతారు. తల్లి మాత్రం సంతోషంగా ఉంటుంది. ఇప్పటికైనా కొడుకు నోరు విప్పాడు, వీళ్ళందరికీ బుద్ధి చెప్పాడు. ఇన్నాళ్ళు ఎందుకు ఇట్లా తల వంచుకోవాల్సిన అవసరం వచ్చిందో తెలీదు. కూతురు పదే పదే తండ్రిని తప్పుపట్టి మాట్లాడుతూ ఉంటే వీళ్ళిద్దరూ దాని మనసును మార్చి, ముఖ్యంగా అపూర్వ దాన్ని బాగా చెడగొట్టి తండ్రి మీద ప్రేమ లేకుండా చేసేసింది. ఈ రోజున పెళ్ళికి కూడా రావద్దు అంటుంది. చూడమ్మా, తగిన బుద్ధి చెప్పావు. నీ పెళ్ళికి నేను రావాలని కూడా అనుకోవటం లేదు, రాకుండా ఉండడానికే ట్రై చేస్తాను. చాలా మంచి గౌరవం ఇచ్చావు. కన్న తల్లిగా కన్న తండ్రిగా నీ పెళ్ళికి నేను రానమ్మా అని చెప్పేసి అంటాడు. అనగానే ఇంకా వెంటనే ఏం పుట్టుక పుట్టావే, తండ్రిని దూరం చేసుకుని నువ్వు ఆనందంగా మూడు ముళ్ళు వేయించుకుంటున్నావేమో కానీ అది పెళ్ళనరే, ఛీ అని చెప్పేసి అసహించుకుని నానమ్మ వెళ్ళిపోతుంది. మీరా బాధపడుతూ ఉంటుంది. మీ నాన్నని ఎందుకు అన్ని మాటలు మాట్లాడుతున్నావు? మీ నాన్న చాలా మంచివారు, మన కోసమే ఇక్కడ ఉంటున్నారు, అలాంటిది తండ్రికి ఎదురు సమాధానం చెప్తావా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయి బాల్కనీలో బాధపడుతూ నించుండిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా సత్యప్రసాద్ శరత్చంద్ర గారు, ఇందు నువ్వు చేసింది తప్పమ్మా, తండ్రిని అలక ఉండొచ్చు కానీ ఇలా కోపంతో ఇలా మాట్లాడకూడదు, ఏదేమైనా సరే నువ్వు చేసింది తప్పు, ఇంకోసారి ఇట్లా మాట్లాడొద్దు అని చెప్పి మందలిస్తాడు. ఇంకా ఆ మాటలకి సైలెంట్గా తల వంచుకొని నించుంటుంది బిందు. ఇంకా అపూర్వ, మీరా ఇద్దరూ కలిసి ఆ శుభలేఖల మీద పేర్లని మార్పించండి, ఆ తర్వాత మిగతా పెళ్లి పనులు ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మీరా, వదిన అపూర్వ వదిన బిందుది చాలా తప్పు వదిన, నా పేరు తీసేసి నీ పేరు వేయించింది, నిశ్చితార్థం అంటే ఏదో ఒప్పుకున్నాను, కానీ పెళ్లిలో మా ఇద్దరి పేర్లు కదా వదిన ఉండాలి, నువ్వైనా చెప్పు వదిన దానికి అర్థమయ్యేటట్టుగా అని చెప్పి అనగానే, అయ్యో మీరా, నేను చెప్పింది అదే, మీ ఇద్దరి పేర్లే ఉండాలని, మా నక్షత్ర పెళ్లి చేసినప్పుడు నేను వేయించుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ బయట నించుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ నాకు స్థానం లేదు, ఎలాగైనా నా వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, శారద దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పి పదే పదే మనసు బలంగా కోరుకుంటూ ఉంటుంది కృష్ణప్రసాద్కి. ఇంకా గగన్ భూమి ఇద్దరు నడుచుకుంటూ కారులో వెళ్తూ ఉంటే కావాలని చెప్పి ఫోన్ చేసుకోవాలని చెప్పి గుర్తుకొస్తుంది. ఇంకా అదే సమయంలో గగన్, ఎవరినో కలవాలన్నావు కదా తైతక్క, కలిసావా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకు వచ్చేసరికి లేదు కలవలేదు అని చెప్పేసి అంటుంది. మరి వచ్చిన దానికి అనవసరంగా ఆయనకి ఎదురుపడకుండా రౌడీలు నన్ను తీసుకొచ్చేశారు, అతనితో మాట్లాడలేకపోయాను అని చెప్పి బాధపడుతుంది. ఒక ఫోన్ కావాలి నాకు అనగానే ఏంటి అని చెప్పి అంటాడు గగన్. అదే ఫోన్ కావాలి అనగానే ఫోనా కాదు వాటర్ కావాలి అని చెప్పి మాట మార్చేస్తుంది. ఒక్క నిమిషం ఆగు, పది నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోతాం, వాటర్ ఇంటికి వెళ్ళి తాగొచ్చు అని చెప్పేసి అంటాడు. అదేంటి అలా మాట్లాడుతావు, వెక్కిళ్ళు వస్తున్నాయి కదా, వాటర్ కావాలి నాకు అని చెప్పేసి వెక్కిళ్ళు వచ్చినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక గగన్ కార్ స్పీడ్గా వెళ్తూ ఉంటే ఇక దూరంలో వాటర్ బాటిల్ షాప్ కనిపిస్తుంది. వెంటనే అదిగో వాటర్ బాటిల్ షాప్ కనిపించింది, వెళ్ళి తెచ్చుకో నీళ్ళు అని చెప్పేసి అంటాడు. ఏంటి నేను తెచ్చుకోవాలా, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి అంటుంది. సరే డబ్బులు ఇస్తాను తెచ్చుకో అనగానే ఒక ఆడపిల్ల అయ్యుండి కూడా కనీసం వాటర్ కూడా తెచ్చి ఇవ్వలేవా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి కిందకి వెళ్ళి బాటిల్ కొనడానికి వెళ్తాడు గగన్. ఇంతలో ఇంతలో భూమి అక్కడ ఉన్న సెల్ ఫోన్ తీసి గబగబా నెంబర్కి డయల్ చేసేస్తుంది. ఇంకా ఆ నెంబర్కి రింగ్ అవుతుంటే కృష్ణప్రసాద్ బయట ఉంటాడు కదా, నెంబర్ మోగుతూ ఉంటుంది, అసలు పట్ వినిపించదు. రెండుసార్లు రింగే రింగే కట్ అయిపోతుంది. ఈ లోపల గగన్ వాటర్ తీసుకుని లోపలికి వస్తాడు. రావడంతోనే భూమి ఆ వాటర్ బాటిల్ తీసుకుని తాగు, ఎక్కిళ్ళు తగ్గుతాయని చెప్పి అనగానే తాగుతూ ఉంటుంది. ఇంకా గగన్ కార్ని డ్రైవ్ చేయడంతో బాటిల్తో నీళ్ళని ముఖమే పడతాయి. సీరియస్గా చూస్తూ ఉంటుంది భూమి. ఏంటి అంత సీరియస్ ఏం లేదు కానీ తుడుచుకో అని చెప్పేసి అంటాడు. ఈ లోపల నీకు నీ కారణంగా చూడు ఎంత లేట్ అయిపోయిందో, ఆఫీస్ వాళ్ళతో మాట్లాడాలని చెప్పి ఫోన్ తీసుకుంటాడు. ఫోన్లో ఇంకా కృష్ణప్రసాద్ నెంబర్ డయల్ చేసినట్టుగా కనిపించేసరికి కోపం వస్తుంది గగన్కి. ఏ తైతక్క ఫోన్ చేసావా నువ్వు అని చెప్పి అనగానే నేనేం చేయలేదు అని చెప్పేసి మాట మార్చేస్తుంది. నువ్వు చెయ్యకపోతే ఆ మనిషికి ఎవరు చేస్తారు? ఏమో నువ్వే చేసావేమో, నేను అసలు పొరపాటును కూడా చేసే ప్రసక్తే లేదు, ఎందుకంటే అది కృష్ణప్రసాద్ నెంబర్ కాబట్టి. ఏంటి ఆ నెంబర్ మీ అంకుల్దా అని చెప్పి అడుగుతుంది. అంటే నువ్వే చేసావా అని చెప్పి అనగానే అవును నేనే చేశాను, అది అంకుల్ నెంబరా నాకు తెలీదు అని చెప్పేసి అంటుంది. ఇంకప్పుడు అంటే అతను అంకుల్ గారా అని చెప్పేసి ఆ రోజు రాజమండ్రి వచ్చి ఆ సమాధి దగ్గర దండం పెట్టుకుని వెళ్ళిన వ్యక్తి నాకు కావాల్సిన వ్యక్తి అన్నమాట, అంటే ఈ ఫ్యామిలీకి నేను దగ్గర మనిషిని అన్నమాట అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. చూడు అతన నీకు నెంబర్ ఇచ్చింది కలవాలనుకున్నది ఇంతకాలం అనగానే అవును అని చెప్పేసి అంటుంది. మరి ఇంకా ఆనందానికి హద్దులు లేవు భూమికి. కృష్ణప్రసాద్ని కలిసిన తర్వాత మరి కృష్ణప్రసాద్కి భూమి తన మేనకోళ్ళని తెలిసిపోతుందా? ఇంకా ఆల్రెడీ తన మనసు మార్చుకుని ఆ ఇంటికి చేరుకోవాలనుకున్న కృష్ణప్రసాద్కి మరి వచ్చేస్తాడా? అలాగే కృష్ణప్రసాద్కి భూమికి మంచి రోజులు రాబోతున్నాయా? ఇంకా ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.